ప్రజలకు మంచి చేయాలని, వారి హృదయాల్లో చిరస్థాయిగా నిలవాలనే తపనతో చివరిసారిగా ఎన్నికల బరిలో నిలిచానని ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. మరోసారి అవకాశమిచ్చి గెలిపించాలని కోరారు. నగరంలోని పలు ప్రాంతాల్లో బాలినేని నిర్వహించిన రోడ్ షోకు విశేష స్పందన లభించింది. 32వ డివిజన్ గద్దలగుంట పార్కు, గద్దలగుంట ఆరామక్షేత్రం, కరవదివారి వీధి, వీఐపీ రోడ్, రాజీవ్ నగర్లోని పలు వీధులు, 34వ డివిజన్ మంగమూరు డొంక, ఉమామహేశ్వర కాలేజీ రోడ్డు మీదుగా లాయర్పేట రైతు బజార్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఒంగోలు సమ్మర్ స్టోరేజీ ట్యాంక్ వద్ద ఏర్పాటు చేసిన జిమ్ము, చక్కని పార్కు, వాకింగ్ ట్రాకు అభివృద్ధి ఇవన్నీ కూడా ప్రజలు అవసరాలను దృష్టిలో ఉంచుకొని బాలినేని ఏర్పాటు చేసినవేనన్నారు. నేడు వాకింగ్కు వెళ్లిన ప్రతి ఒక్కరూ బాలినేని వాసు మంచి చేశాడని అనుకుంటుంటే తనకెంతో ఆనందంగా ఉందని అన్నారు. గద్దలగుంటలో కూడా గతంలో కంటే భారీగా అభివృద్ధి చేశామని, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ రోడ్లో కూడా డివైడర్ ఏర్పాటు చేసి మంచి వాతావరణం కల్పించే దిశగా పనులు జరుగుతున్నాయని అన్నారు. 34వ డివిజన్లో దాదాపు 4 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులు చేశామని అన్నారు. క్రమంలో డిప్యూటీ మేయర్ వెల్నాటి మాధవరావు, కార్పొరేటర్లు తాడి కృష్ణలత, ఆదిపూడి గిరిజాశంకర శాండిల్య, లిడ్ క్యాప్ చైర్మన్ కాకుమాను రాజశేఖర్, డివిజన్ అధ్యక్షుడు తోటపల్లి రాజశేఖర్, డివిజన్ అధ్యక్షుడు తోటపల్లి సోమశేఖర్, ఒంగోలు నియోజకవర్గ పరిశీలకుడు doctor Madasu Venkaiah, Agros corporation director Purini Prabhavathi, Pokala Anuradha తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గద్దలగుంట 32వ డివిజన్కి విచ్చేసినటువంటి మన అన్న మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు మన వాసన్న వచ్చిన సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా జననీ రాజనాలు పలుకుతూ కదం తొక్కుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా సోమవారం మే 13వ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నెంబర్, బ్యాలెట్ నెంబర్ 4వ నెంబర్ మీద, అలాగే ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి బ్యాలెట్ నెంబర్ 2, ఈ రెండు ఓటు ముద్రలు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని.
మిమ్మల్ని ఓటు ఆడడానికి విచ్చేస్తున్నారమ్మా. జలాశయం నిర్మించింది బాలినేని. ఇలాగా శాశ్వతమైనటువంటి నగరం కానివ్వండి, అభివృద్ధి చెందాలి అంటే మీ అమూల్యమైన ఓటు ముద్రను బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క మరి గుర్తు, మన అభ్యర్థి మరి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారమ్మా. మన గుర్తు ఫ్యాన్ గుర్తమ్మా, మర్చిపోకండి. మీ అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మనకి అభివృద్ధి అంటేనే అత్యధిక మెజార్టీతో మరి గెలిపించి అభివృద్ధికి మళ్ళీ నాంది పలుకు వాసనను ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మీ కొనసాగాలన్నా మరి జగనన్నను గెలిపించాలన్నా ఇక్కడ వాసన గెలవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందమ్మా. అమ్మలారా, అక్కలారా, మర్చిపోకండి.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మీ వీధికి మీ వాడికి వచ్చినారు. మీరందరూ యథావిధిగా ఫ్యాన్ గుర్తమ్మ గుర్తుపెట్టుకుని చేస్తా మన ఇంటికి రావాలన్నా మీరందరూ యథావిధిగా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా అభ్యర్థించి వేడుకుంటున్నామమ్మా. మన గుర్తు ఫ్యాన్ గుర్తు, బ్యాలెట్ నెంబర్ 4, మన గుర్తు ఫ్యాన్ గుర్తు. మీరందరూ యథావిధిగా ఫ్యాన్ గుర్తు.
వాసన్నకు జై పట్టి కదిలను ప్రతి ఊరు. వాసన్నకు జై.